నమస్తే, జై భీమ్. మరి ఈరోజు మా మూక్ ప్రజాగళం యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక సామాజిక కార్యకర్తగా మరి సీఎం గారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, మరి నారా లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా మరి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ వారికి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తే మరి ఇవాళ రేషన్ మాఫియా విచ్చలవిడితనం అయిపోతుంది. మరి కాకినాడలో జరిగినటువంటి రేషన్ మాఫియాని మరి కాకినాడ కలెక్టర్ గారు అయినటువంటి మరి మోహన్ గారు మరి ఫైట్ చేసి మరి ప్రాణాలు తెగించి కూడా అక్కడికి వెళ్ళిన సందర్భం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో మరి ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎస్ఐ సెలవులో ఉంటే ఎస్ఐ సెలవులో ఉంటామని చెప్పేసి మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అదేవిధంగా ఇవాళ ఎస్ఐలు సెలవులో ఉంటే ఆశ్చర్యపడవసరం లేదని, అయ్యా మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తం పక్కన పెట్టుకుంటే తిరువూరు నియోజకవర్గాన్ని చూస్తే ఈరోజు రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు కుమ్మక్కయ్యి మరి ఇవాళ రేషన్ మాఫియాను పెంచి పోషిస్తూ వారికి మరి పగ్గాలు చేతికిచ్చారు. మరి గతం నుంచి కూడా రేషన్ మాఫియా కోసం అధికారులు పట్టుకోవాల్సినటువంటి అధికారులు పనిచేయకపోవడంతో ఒక మరి జర్నలిస్ట్గా, సామాజిక కార్యకర్తగా మరి సమాజంలో అవినీతి అక్రమాలు వెలితీయడానికి పాకులాడుతూ రేషన్ మాఫియాన్ని మరి అడ్డుకుంటూ వచ్చిన సందర్భంలో కూడా గత 9వ నెలలో రేషన్ మాఫియాకు నాకు ఒక జర్నలిస్ట్ అయినటువంటి సిచ్యువేషన్లో సందర్భంలో మరి పోలీస్ అధికారుల దగ్గర నుంచి రెవెన్యూ అధికారుల్ని రేషన్ మాఫియాను అడ్డుకొని, అయ్యా ఇక్కడ రేషన్ మాఫియా ఉంది, నాకు వచ్చి మీరు చర్యలు తీసుకోమని ఫోన్లు చేస్తే ఏ ఒక్క అధికారి కూడా స్పందించకపోవడంతో రేషన్ మాఫియా నా మీద విచ్చలవిడిగా దాడి చేసి నన్ను చంపాలని ప్రయత్నంలో కూడా మరి అధికారులు వారు సహకరిస్తున్నారని నేను మనవి చేస్తున్నాను. మరి మీలాంటి నాయకులు, ప్రభుత్వము, అధిష్టానము, అదేవిధంగా సిరిసెట్టినటువంటి మరి కాకినాడ కలెక్టర్ గారు అటువంటి మరి అధికారులు కూడా మరి అక్కడ స్పందించి పోరాడుతూ ఉంటే, కానీ మా తిరువూరు నియోజకవర్గంలో చూస్తే మరి రేషన్ మాఫియాకు సహకరిస్తున్నటువంటి, రేషన్ మాఫియా ఇచ్చేటువంటి కాసుల కోసం ఆశపడుతున్నటువంటి అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలని, మరి ఒక్కసారి మా తిరువూరు నియోజకవర్గం మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టాలని, మరి అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి, మరి సీఎం గారికి నేను ఈ సందర్భంలో మనవి చేస్తున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు పక్కన స్క్రోల్ అయ్యే ఫోటోలను చూడండి. మరి నాకు ఏం జరిగిందో కూడా దీంట్లో క్లారిటీగా ఉన్నాయి. అదేవిధంగా మరి ప్రభుత్వం కైనా సీఎం గారు కానీ, లేకపోతే మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా ఇంటెలిజెన్స్ కలెక్టర్ గారు కానీ ఒక్క 2 నెలల కింద నాకు స్పెషల్ పర్మిషన్గా రేషన్ మాఫియాపై నాకు ఇవాళ నేను గవర్నమెంట్ ఉద్యోగస్తుని కాదు, మరి పెద్దగా ఇది కాదు, ఒక జర్నలిస్ట్గా, ఒక సామాజిక కార్యకర్తగా మరి అవినీతి అక్రమాలను వెలుగు తీయడానికి రేషన్ మాఫియాపై, రేషన్ మాఫియాకు సహకరించినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి ఈరోజు మరి ఒక నిజాయితీ పడుకున్నటువంటి జర్నలిస్ట్గా నాకు ప్రభుత్వం నుంచి ఒక పర్మిషను, ఒక అధికారము నాకు ఒక 2 నెలలు ఇస్తే ఈ రేషన్ మాఫియా ఏంటో, ఈ రేషన్ మాఫియాకి సహకరించేటువంటి నాయకుల సంగతి ఏంటో నేను తీస్తాను, చూస్తానని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్తే.